ఫిబ్రవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ దగ్గర మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి అన్ని మండీలు కలిపి చేసుకుంటే కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు ధరలు కొంచెం తగ్గాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు, టూ సెవెంటీ రూపీస్, దో సో సత్తర్ రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.